ఈ కాకిడేగ అమ్మకానికి వెళ్దండి. దీని వివరాలకు వెళ్దాం. ఎత్తు వచ్చేసి 24 లేదా 25 ఉంటుంది. బరువు వచ్చేసి 3.5 కేజీ అవుతుంది. వయసు వచ్చేసి సంవత్సరానికి దగ్గరగా అయితే ఉంటుంది. ఇక ధర విషయానికి అయితే 4000 రూపాయలు అయితే చెప్తున్నారు. నేను టైటిల్లో నెంబర్ అయితే ఇస్తాను, ఒకటేసారి ఆ నెంబర్కి కాల్ చేయండి. నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే బార్గెనింగ్ అయితే చేసుకోండి. And reasonable price and as well as ఇంకా మీకు ఇక్కడ ఏంటంటే ఎక్కువ దూరం అయితే పంపించలేము, ఎందుకంటే వచ్చేది ఎండల కాలము. సో కోడి బాగా దెబ్బతింటుంది. అందు కారణం చేత దయచేసి లోకల్ వాళ్ళు మాత్రమే కొద్దిగా కాంటాక్ట్ అవ్వండి. ఒకవేళ లేదు మేము నష్టాన్ని భరించగలుగుతామంటే పంపిస్తాం, ఇక్కడికి ట్రాన్స్పోర్ట్ ఇబ్బంది ఏం లేదు. అలాగే ఇంకా రెండు కోళ్ళు అయితే అవి కూడా చూపిస్తాను. నచ్చిన వాళ్ళు మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. ఇది కూడా కాకిడేగ కిందకి వస్తుంది. అండ్ కొన్ని ఏరియాలో దీన్ని పచ్చకాకి అని అంటారు. సో దీని వివరాలకు వెళ్దాము. ఎత్తు వచ్చేసి 24 అయితే ఉంటుంది. బరువు వచ్చేసి 3 నుంచి 3.5 కేజీ మధ్యలో అయితే ఉంటుందండి. పచ్చకాళ్ళు నల్లకన్నండి దీనికి. ఇది వచ్చేసి ప్యూర్ తమిళనాడు లైనేజ్. అండ్ దీని ధర విషయానికి అయితే ఏం చెప్తాను అండి, ఇది 4500. ఇది కూడా 4500 అయితే చెప్తున్నారు. స్క్రీన్ మీద అయితే నెంబర్ అయితే ఇస్తాను, ఒకసారి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. సో ఇది వచ్చేసి కోడి కాకి నెమలండి, పట్టెడు జుట్టు గలది అండ్ తమిళనాడు లైనేజ్. దీనికైతే లాంగ్ టైల్ కూడా ఉంది, బాగుంది కోడి. కాకపోతే సైజ్ తక్కువ. ఇది వచ్చేసి 22 నుంచి 23 అయితే ఉంటుందండి, 23 అయితే ఉందిలేండి. సో దీని వివరాలకు వెళ్దాము. ఇది వచ్చేసి బరువు 3.5 కేజీ దగ్గరగా ఉంటుంది. వయసు వచ్చేసి సంవత్సరం అయితే ఉంటుందండి. ఇక ధర విషయానికి అయితే ఎంత చెప్తాను చిన్న, ఇది 4000 అయితే చెప్తున్నారు. సో ఇది బ్యాక్ వ్యూ. హైట్ అయితే ఉందండి. నేను పైనుంచి వీడియో తీయడం వల్ల మీకు కొద్దిగా చిన్నగా కనబడుతుండొచ్చు. సో ఇంకా రెండు పుంజులు అయితే ఉన్నాయి, అవి కూడా పెడతాను. ఇది వచ్చేసి పసిమి గల బొట్ల సేతు అండి. ఇది దీని వివరాలకు వెళ్దాము. ఇది వచ్చేసి ప్యూర్ తమిళనాడు లైనేజ్ అండి. ఎత్తు వచ్చేసి 24 అయితే ఉంటుంది. బరువు వచ్చేసి 4 కేజీలకి దగ్గరగా ఉందండి ఇది. ఇక ఏజ్ వచ్చేసి సంవత్సరంన్నర అయితే ఉంది. ఇక ఏజ్ వచ్చేసి సంవత్సరంన్నర ఏం లేదండి, ఒక సంవత్సరం అయితే ఉంటుంది. ఇక దీని ధర విషయానికి అయితే 8000 రూపాయలు అయితే చెప్తున్నారు. ఇంకా రెండు పుంజులు ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను.
ఇది వచ్చేసి ఎర్ర కక్కెర అండి, కోడి కక్కెర. దీని వివరాలకు వెళ్తే ఇది హై ఫ్లయర్ అండి. ఇది ఇలాగ చూపించిన బొట్ల చేత కూడా హై ఫ్లయరే అయితే పాటలలో కొడుతుంది. అండ్ దీని వివరాలకు వెళ్దాము. బరువు వచ్చేసి 3.5 కేజీ అయితే ఉంది. ఎత్తు వచ్చేసి 24 అయితే ఉంటుంది. ఇక ధర విషయానికి అయితే 9,000 రూపాయలు అయితే చెప్తున్నాను. ఎవరికైనా కావాలంటే ఫైట్ వీడియోస్ అడగద్దండి, దయచేసి ఇంటి దగ్గరికి వచ్చి చూసుకోండి. ఇది వచ్చేసి కోడి కాకి నెమలండి. ఇది పట్టెడు జుట్టు గలది. అలాగే దీని వివరాలకు వెళ్ళామంటే ఎత్తు వచ్చేసి 26 అయితే ఉంటుందండి. బరువు వచ్చేసి 4 కేజీలు అయితే ఉంది. ఇక వయసు వచ్చేసి సంవత్సరంన్నర అయితే ఉంటుందండి. ఇక ధర విషయానికి అయితే 8,000 రూపాయలు అయితే చెప్తున్నాను. అండ్ స్క్రీన్ మీద అయితే నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్ అయితే మీరు కాంటాక్ట్ అవ్వండి. నచ్చిన వాళ్ళైతే తీసుకోండి. ఇవన్నీ ఒకరివే, ఆ నెంబర్ అయితే ఇస్తాను, ఒకసారి మీరు కాంటాక్ట్ అవ్వండి.